ఇంట్లో ఎవరు? తిరుపతి.
ఎవరండి మీరు?
తిరుపతి ఎక్కడ్రా?
రేణిగుంట పక్కన.
ఓరి పిచ్చి కొయ్యా, నేను అడిగేది ఆ తిరుపతి కాదురా, నా తమ్ముడు తిరుపతిని.
తిరుపతిని నేనేనమ్మా. ఇంతకీ మీరెవరు?
ఓరి పిచ్చి కొయ్యా, నేనురా నీ రంగు రంగమ్మకైని.
రంగూన్ రంగమ్మక్కయ్య?
అవునులే, నీకెట్టా తెలుస్తుంది? నేను రంగు వెళ్ళేటప్పుడు నువ్వెంత గుడ్డివి, దబ్బ పండులా ఉండేవాడివి, వంకీలు చుట్టూ నువ్వును. నిన్ను వీధి వీధంతా తెచ్చి పెట్టేసేవార్రా. నాయనా, ఏమిటి అయిపోయావు నువ్వు?
కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి ఇలా ఎండిపోయిన అక్కయ్య.
అవును నాయనా, నాకు తెలుసు నీకు తెచ్చి పెట్టేస్తారని. ఒరే, నీకు తెలియదు కానీ నువ్వు చిన్నప్పుడు ఉయ్యాల్లో పడుకుని ముగ్గు తాగుతూ ఏడుస్తుంటే ఒరే మా నాన్నగారు పద్యం పాడినట్టుండేదిరా. వీధి వీధంతా వచ్చేసేవారు. ఒక్క మాట ఏడు నాయనా, ఏడవరా ఏడవరా, నా ముద్దు ముచ్చట్లు తీర్తరా.
ఏంటక్క ఏంటక్క రండి అక్కయ్య, ఇంట్లో ఎడుతాను రండి.
అలాగే నడవరా. మీ నాయన ఎన్నాళ్ళైందో నీ ఏడుపు విని. అమ్మా అబ్బా,
అక్కయ్య, ఏమిటిది ఇంత బరువుగా ఉంది?
ఏముంది నాయన, అందులో ఖరీదైన దస్తావేజులోను నాలుగు రాళ్ళు ఉన్నాయి.
రాళ్ళ?
రాళ్ళంటే ఆ రాళ్ళు కాదురా పిచ్చికొయ్యా, ఈ రాళ్లతో నాలుగు ఊళ్ళు కొనొచ్చు. అవునరా, మీ బావగారు పోతూ పోతూ బస్తాడు సంపాదించి నా మొహాన్ని వచ్చిపోయా. ఏడో అక్కయ్య. అలాగే బాబు, నాకు మిగిలింది ఒక్కగానొక్క కొడుకు. వాడికి మన దేశ పిల్లని చూసి పెళ్లి చేద్దామని వచ్చాను. తిరుపతి, నీకు ఎరుకలో ఎక్కడైనా మంచి పిల్లుందా?
ఎక్కడో ఎందుకు అక్కయ్య, ఇక్కడే ఉంది నా కూతురే.
సరిగ్గా చెప్పు నాయనా. నీ కూతురుందా? అంతకంటే నాకేం కావాలి చెప్పు, ఏదో మాట చూపించు.
అమ్మా రత్న, రత్న,
వస్తున్నా నాన్న.
మీరెవరో ఎరుగుదో అమ్మా, రంగూను రంగమ్మ గారని పెద్ద కోటీశ్వరులు, మనకు దగ్గర బంధువులు. నాకు అక్కయ్య, నీకు అత్తయ్యను. వీరికి ఒకే ఒక కొడుకట, నీకు ఇచ్చి పెళ్లి చేద్దామని ఉద్దేశం.
నాన్న
ఏం కంగారు పడకమ్మా, నెమ్మదిగా అన్ని మాట్లాడుకుందాం. తమ్ముడు, అగ్గి పెట్టుంటే ఓ మాట ఇయ్యి.
అదే ఖర్చు పెట్టేందుకు?
అదేమిట్రా పిచ్చికొయ్యా, ఇది పరాయి దేశంలో సభ్యతరా, ఆడా మగ ఏమీ తేడా లేదు, పట్రా.
ఏమోలే, అగ్గిపెట్టి పెట్టరామ్మా.
ఇంట్లో లేదు నాన్న.
సరిపోయింది.
ఇది ఎక్కడికి రా పిచ్చికొయ్యా, రాళ్ళు అవి ఉన్నాయి, ఎవరైనా దొంగవాళ్ళు పట్టుకుపోయాను, వెళ్ళి పట్రా.
అవును అవునక్కయ్య.
అదేమిటే పిచ్చికొయ్యా అలా దూరంగా నిలబడతావు, దగ్గరికి రావే.
నువ్వు వద్దు, నీ కొడుకు వద్దు, వెళ్ళు అవతలకి.
నేనెవరనుకున్నావు? వరహాల్ని, నీ వరహాల్ని.
హలో
రత్నం, రత్నం, రత్నం.
హలో.
ఆహా, అత్తాకోడళ్ళ అనురాగం అంటే అలా ఉండాలి. రేపు పెళ్ళయ్యాక అల్లుడి దగ్గర ఇంకెలా ఉంటుందో ఊహించావు అక్కయ్య?
ఇంకెలా ఉంటుందిరా పిచ్చికొయ్యా, ఇలాగే ఉంటుంది. వాడు నేను ఒకటేగా. ఏం మా రత్నం?
అక్కయ్య ఇది అగ్గిపెట్టింది
ఓయ్, తెచ్చావా నాయన?
అమ్మాయి, అత్తయ్యకి భోజనం ఏర్పాటు
అలాగే నాన్న.
ఏడుకొండల వాడు మా మొర ఆలకించు. మా ఇద్దరి పెళ్లి త్వరగా అయితే వీళ్ళ నాన్నని నీ కొండకి నడిపించి గుండు కొట్టించి ధర్మదర్శనం చేయించి ఒక లడ్డూ చేతికిచ్చి దిగి నడిచి రమ్మని మేమిద్దరం బస్సులో వచ్చేస్తాం.
అమ్మా, నువ్వోట్రా వరహాలు నాకే వేస్తావా టోపీ? రే రే,
వచ్చేవరా పిచ్చిదొయ్యా, అమ్మాయి చేత దండం పెట్టిస్తున్నాను రా.
దండం పెట్టేస్తున్నావా?
అవునరా. అమ్మ అదేమిట్రా అక్కడ కూర్చుంటారేమిట్రా?
అక్క అది తొక్క. ఏమిరా? ఏరా? ఏరా?